నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి టాప్ బెస్ట్ కలుపు మందుల గురించి తెలుసుకుందాం. సో గత వీడియోలో మనం చెప్పడం జరిగింది, ఫుల్ వీడియో కూడా మనం డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద చూసుకోవచ్చు. ఏ రకాల కలుపు మొక్కలకి ఏ మందులు వాడుకోవాలనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ కింద పెట్టడం జరిగింది. సో ఈ వీడియోలో చూసుకోవచ్చు, మనం పత్తి చేనులో ఉన్నాము ఇప్పటికి. సో మనం ఈ పత్తి పెట్టేసేసి 9 రోజులు అయితే అవుతుంది. సో చూసుకోవచ్చు మీరు, ఎక్కడ మనకు అంతగా కలుపు కనిపిస్తలేదు. సో మనకు పత్తి పెట్టిన 22, 25 రోజుల తర్వాత మనము ఈ కలుపు మందులు వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో ఈ వీడియోలో 5 రకాల మందుల గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్గా వచ్చేసి మనకు హిట్విడ్ మ్యాక్స్ ఉంటుంది. సో గడ్డి జాతి వచ్చేసి 2 నుంచి 4 ఆకుల పైన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కానీ మీరు ఈ హిట్విడ్ మ్యాక్స్ యూజ్ చేసుకున్నట్లయితే రెండు రకాల కలుపు జాతిని, వెడల్పాకు కలుపు జాతి మొక్కల్ని, అదేవిధంగా నిట్టురుగా పెరిగే గడ్డి జాతిని రెండు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది లేకపోయినా మీ దగ్గర మార్కెట్లో మనకు ఏజిల్, హిట్వీడ్ అనే రెండు ఉంటాయి. సో ఇవి రెండు కూడా మీరు మిక్స్ చేసి వాడుకున్నట్లయితే మనకు రెండు రకాల కలుపు జాతి మొక్కల్ని, వెడల్పాకు కలుపు జాతి మొక్కల్ని, అదేవిధంగా మనకు నిట్టూరుగా పెరిగే కలుపు జాతి మొక్కల్ని రెండు కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మీకు మార్కెట్లో దొరకపోయేసరికి మీకు టర్గా సూపర్ అనేది ఉంటుంది. ఈ టర్గా సూపర్ కూడా రెండు జాతి కలుపు మొక్కల్ని మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇట్లా మనము 3 రకాల తెలుసుకోవడం జరిగింది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకు డోజో మ్యాక్స్ ఉంటుంది, టర్గా సూపర్, డోజో మ్యాక్స్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఇవి అయితే మనం చెప్పడం జరిగింది కూడా, ఇది పత్తి పంటలు మనకు 20 నుంచి 25 రోజులు, 22 నుంచి 25 రోజులు అయిన తర్వాత మీరు కొట్టుకున్నట్లయితే ఎప్పుడైతే గడ్డి మొక్క ఏజ్ ఎప్పుడైతే చిన్నగా ఉంటుంది, చిన్న దశలో మీరు కొట్టుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఇది కొట్టుకున్న తర్వాత మీరు అంతర్కృషి చేసుకున్నట్లయితే అవి గడ్డి వచ్చేసి కింద మీద అయిపోతుంది కాబట్టి అప్పుడు రూట్స్ని కూడా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి త్వరగా మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం పత్తి పంట పైన పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.